హలో హాయ్ ఫ్రెండ్స్, మన టమాటా తోట చూస్తారు కదా, ఇదైతే మన టమాటా తోట పెట్టిన దాంట్లోనే మళ్ళీ అయితే టమాటా పెట్టడం జరిగింది. మనకి వచ్చేసి కాయలు అయితే కాయలేవు. మనము పెట్టిన తోట ప్లేస్లో మళ్ళీ పెట్టడం ద్వారా అయితే నేనైతే స్టేకింగ్ అయితే మీదికి కట్టలేదు చెట్లని. చూస్తారు కదా, మన రేట్ వచ్చేసి ఈ సంవత్సరం జూన్ జూలై ఆగస్టులో రేట్లు అయితే ఒక వెయ్యి రూపాయలు అయితే అమ్ముతాయని చెప్పాను నేను ఫస్ట్ నుంచి వీడియోలో. ఒకసారి చూసుకోండి మన వీడియోలని. ప్రజెంట్ అయితే మనకు మార్కెట్లో ఉన్న రేట్ అయితే ఇరవై రెండు కిలోల బాక్స్ వచ్చేసి పన్నెండు వందల నుంచి పదమూడు వందలు పద్నాలుగు వందలు అయితే పోతుంది రేట్ అనేది. ఈ సంవత్సరం జూ ఆగస్టు జూలైలో అయితే రేట్లు అయితే పెరిగినాయి మనకు. మనకి ఈ టైంలో ఏంటంటే వర్షాలు చాలా పడడం ద్వారా అయితే చెట్లు అయితే చూస్తారు కదా, మన చెట్లు పెరిగినాయి కానీ కాయలు అయితే కాయలేవు. ఒక్కొక్క చెట్టుకు రెండు నుంచి మూడు కంటే ఎక్కువ లేవు కాయలు. మనం ఎందుకంటే స్టేకింగ్, అందుకే మనం చెట్లు బాగా లేవని చెప్పేసి ఈసారి స్టేకింగ్ అయితే చేయలేదు. మనకు వచ్చేసి మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అయితే నాటాలనుకుంటున్నా టమాటా. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. మన టమాటా పెట్టే వాళ్ళు ఎవరైనా కానీ వర్షాలు లేనప్పుడే మనం పెట్టుకుంటే అయితే బాగుంటుంది. మనకు టమాటా ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఎక్కువ స్టేకింగ్ పద్ధతి చేసిన వాళ్ళకే మనకు ప్రాఫిట్లు అనేది ఎక్కువ ఉంటాయి టమాటాలో. మనకు రేటు ఉంటేనే ప్రాఫిట్ ఉంటుంది మనకి, ఎందుకంటే ఖర్చు అనేది చాలా ఉంటుంది కాబట్టి ఖర్చుతోటి కూడుకున్న పని స్టేకింగ్ అనేది. రైతులు లా ఒకవేళ రేటు ఉందనుకో, రేటు ఉంటేనే మనకు లాభం లాభం అనేది తీసుకోవచ్చు టమాటాలో. రేట్ లేకుంటే మనం పెట్టిన పెట్టుబడి కూడా రాదు మనకు. ఎందుకంటే నేను సమ్మర్లో పెట్టాను కాబట్టి నాకు పెట్టిన పెట్టుబడి అయితే తీసుకున్నాను నేను, నాకు లాభం లాభం రాలేదు, ప్లస్ లాస్ కూడా రాలేదు అందులో. అందుకని వచ్చేసి నేనైతే పెట్టిన దాంట్లోనే మళ్ళీ పెట్టాను కొన్ని, బట్టి ఉండడం ఎందుకని వచ్చేసి ఈ టమాటా చెట్లు అయితే పెట్టడం జరిగింది. పెట్టినా కానీ చూస్తారు కదా, మన దీనికైతే డ్రిప్ మందులు అయితే ఏం వదలలేదు. అయినా కానీ చెట్టు పెరిగింది కానీ మనకు క్రాప్ అనేది రాలేదు. మనకు అన్నీ కొడితే చూస్తారు కదా, చెట్టుకు ఒక ఐదు కాయల కంటే ఎక్కువ అయితే లేవు. ఆ ఉన్న కాయలకు కూడా మచ్చ అనేది వచ్చింది వర్షాలకి. అందుకని ఎవరైనా కానీ టమాటా పెట్టాలనుకున్న వాళ్ళు మంచి చర్యలు తీసుకొని పెట్టాలనుకుంటేనే వర్షాకాలం అయితే క్రాప్ తీసుకోవచ్చు. మనకు సెప్టెంబర్ నుంచి మార్చి దాకా అయితే మనం ఏ ఎలాంటి మన మచ్చలు అయితే టమాటాలకైతే రావు. అలాంటి టైంలో అయితే టమాటాలు రే ఎక్కువ పండుతాయి కాబట్టి రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకే అన్సీజన్లో పండించిన వాళ్ళకి రేట్ అనేది దొరుకుతుంది. అన్సీజన్లో అంటే మనం ప్రజెంట్ వచ్చేసి మన మ్యాట్ ఉంటుంది కదా, గ్రీన్ హౌస్ అనేది, అలాంటివి పెట్టుకొని పండించే వాళ్ళు అయితే లాభాలు తీసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఇయర్ కూడా జూన్ జూలై ఆగస్టు ఈ మూడు నెలల్లోనే రేట్ అనేది చాలా ఉంది మనకి. ఎందుకంటే ఒక లాస్ట్ ఒక ఆరు సంవత్సరాల నుంచి టమాటాలకైతే తీసుకుంటే రేట్ అనేది ఇలానే ఉంది. ఎవరైనా కానీ టమాటా పెట్టాలనుకున్న వాళ్ళు ఒకటిసారి గంపగుత్త లేక రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టకుండా ఒక ఇరవై గుంటలు ఇరవై గుంటలు ఇరవై గుంటలు స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే మనకు లాస్ రాకుండా లాభాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు నేను పెట్టినప్పుడు నూట యాభై రూపాయలు కిలో అయింది ఒక టమాటా బాక్స్ ట్వంటీ ఫైవ్ కేజీస్.
ఇప్పుడు వచ్చేసి పదమూడు వందలు ఉంది టమాటా బాక్స్. అదే ఇప్పుడు పదమూడు వందల టమాటా బాక్స్ ఉన్నప్పుడు మనకు టమాటాలు వెళ్ళినాయి అనుకో, మనకు ఎంత ప్రాఫిట్ వస్తుంది? అదే కాబట్టి నేనైతే పెట్టిన దానికైతే నాకు పెట్టిన పెట్టుబడి అయితే నేను తీసుకోగలిగిన. చాలామంది రైతులు అయితే నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే భూమి మీద పండిస్తే మన కాయలు అనేది ఎక్కువ శాతం అయితే ఖరాబ్ అయిపోతాయి. అందుకని మనం స్టేకింగ్ పద్ధతిలో వేయాలి. నేను స్టేకింగ్ పద్ధతిలో వేస్తే నాకు వచ్చేసి చూస్తారు కదా, కర్ర ఒక్కొక్కటి నాకు నలభై రూపాయలు పడేది కర్ర. ఈ కట్టెలు వచ్చేసి మనకు రెండు మూడు పంటలకు వస్తుంది కాబట్టి ఓకే పర్లేదు. మనం అదే ఒకటేసారి టమాటా పెట్టి తర్వాత తీసేస్తా అనుకుంటే అట్లా చాలా లాస్ అయిపోతారు. అందుకని నేను ఇదే టమాటాకు కొంత టమాటా పెట్టిన టమాటా ప్లేస్లో మళ్ళీ వేరే టమాటా ప్లేస్లో బీర పెట్టాను. తీగజాతి పెట్టుకొని లాభాలు ఉంటాయని చెప్పాను కదా. నేనైతే పెట్టుకుంటే నాకైతే అందులో పెట్టిన ప్రాఫిట్కి అయితే చాలా లాభం వచ్చింది బీరకాయల్లో. చూస్తారు కదా, మళ్ళీ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తా. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.